శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర విభాగే అష్టత్రింశత్తమ శ్లోకస్య ఉత్తరార్థం అపి చ ఏకోనచత్వారింశత్తమ శ్లోకస్య పూర్వార్థ ద్వితీయార్థ నామాని అధ్యయనం కరిష్యామహే. మనం ఇప్పుడు ముప్పై ఎనిమిదో శ్లోకం శ్లోకం కూడా చెప్పుకోవాలి ఇక్కడ. కారణం ఏంటంటే ముప్పై ఎనిమిదో శ్లోకంలో మనకు ఇంతకుముందు చెప్పుకున్నదే ప్రథమ పూర్వార్థం చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటే చక్రాలు ఇచ్చారు ఇక్కడ. శక్తి చక్రాలు మన శరీరంలో శక్తి చక్రాలు ఉన్నాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. అందుచేత ఈ చక్రాల్లో ఉన్న విశేషాలు మనం తెలుసుకోవాలంటే ముప్పై ఎనిమిదో శ్లోకం, ముప్పై తొమ్మిదో శ్లోకం పూర్తిగా చెప్పుకుంటే ఈ విభాగం పూర్తవుతుంది. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకాలు. ముప్పై ఎనిమిది శ్లోకం నాలుగు మంత్రాలు, ముప్పై తొమ్మిదో శ్లోకం నాలుగు మంత్రాలు, మొత్తం ఎనిమిది మంత్రాలు. మనకు దీంతో అద్భుతమైనటువంటి చక్ర వైశిష్ట్యం తెలుస్తుంది. మూలాధారైక నిలయ ప్రథమం, బ్రహ్మగ్రంథి విభేదిని ద్వితీయం, మణిపూరాంతర్యుత తృతీయం, విష్ణుగ్రంథి విభేదిని చతుర్థం, ఆజ్ఞాచక్రాంతరాళస్థ పంచమం, రుద్రగ్రంథి విభేదిని షష్ఠం, సహస్రారాంబుజారూఢ సప్తమం, సుధాసారాభివర్షిణి అష్టమం. అష్టపది అయం శ్లోక. మూలాధారైక నిలయ ఇంతకుముందు చెప్పుకున్నాం, కుండలిని శక్తి మూలాధార చక్రం ఉంది. మూలాధార చక్రం పృథ్వీతత్వం. మనకు పంచభూతాలు ఉన్నాయి మన చుట్టూ, మన చుట్టూ పంచభూతాలు ఉన్నాయి, మనలోనూ పంచభూతాలు ఉన్నాయి. చర్మం పృథ్వీతత్వం, శబ్దం ఆకాశతత్వం, నేత్రం తేజస్తత్వం, నాసిక వాయుతత్వం, జిహ్వ రసతత్వం. ఈ విధంగా మనకు పంచజ్ఞానేంద్రియాలు శబ్ద, త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణేంద్రియాలు. అలాగే చర్మం పృథ్వీతత్వం, అప్ శరీరంలో ప్రవహించే రక్తం జలతత్వం, పంచప్రాణాలు వాయుతత్వం, కాంతితత్వం చెప్పుకున్నాం కదా. కళ్ళల్లో కాంతి, మణిపూర చక్రంలో నాభిస్థానంలో ఉన్న జఠరాగ్ని కాంతితత్వం, పృథివీ అప్ తేజస్, వాయు పంచప్రాణాలు వాయుతత్వం, ఆకాశ శూన్యతత్వం, చక్రాలని శూన్య ప్రదేశాలే, అది శూన్యతత్వం. ప్రత్యేకంగా ఇక్కడ విశుద్ధి చక్రం ఆకాశతత్వం. అలాంటి తత్వాలు చుట్టూ ఉన్నాయి. పంచభూతాలు పృథ్వీ, తేజ, వాయు, ఆకాశములు మనలోనూ ఉన్నాయి. అంటే శరీరాన్ని పాంచభౌతిక తత్వం శరీరం అంటారు. ఇక్కడ పృథ్వీ మూలాధార చక్రం పృథ్వీతత్వం, స్వాధిష్టాన చక్రం జలతత్వం, మణిపూర చక్రం నాభిస్థానంలో ఉన్నది అది తేజస్తత్వం, అనాహతం హృదయస్థానంలో ఉన్నది వాయుతత్వం, విశుద్ధి ఆకాశతత్వం, జీవాత్మ డెబ్భై రెండు వేల నాడులు కేంద్రీకృతమైన అద్భుతమైనటువంటి జీవాత్మతత్వం, సహస్రారం పరమాత్మ పరమాత్మతత్వం, అదే మణిపూర చక్రం, అక్కడే అమ్మవారు ఉంటారు. ఇక్కడ మనకేం చెప్పారు? మూలాధారైక నిలయ, మూలాధార చక్రంలో కుండలిని శక్తి రూపంలో ఉన్నారు. తర్వాత ఏం చేశారు? స్వాధిష్టానం దాటిన తర్వాత బ్రహ్మగ్రంథిని విభేదించుకుని పైకి వచ్చేసారు అమ్మవారు. ఆ కుండలిని శక్తి పైకి వచ్చింది, బ్రహ్మగ్రంథి విభేదిని. మణిపూరాంత రుదిత, తర్వాత మణిపూర స్థానంలో నా మణిపూర చక్రం ఉంది నాభిస్థానంలో. మూలాధారం స్వాధిష్టానం దాటిపోయి దాటింది ఏది? కుండలిని శక్తి దాటి ఎక్కడి దాకా వచ్చిందంటే మణిపూర చక్రం, నాభిస్థానంలో మణిపూర చక్రం ఉంటుంది. వెన్నెముక చివర మూలాధారం ఉంటుంది, దానికి కొంచెం ముందు భాగంలో స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఇవి కనిపించవు, అదృశ్యంగా ఉంటాయి. మణిపూర చక్రం ఇది కూడా కనిపించదు, చక్రాలు కనిపించవు. మనసు కనిపిస్తుందా? బుద్ధి కనిపిస్తుందా? ఆత్మ కనిపిస్తుందా? పరమాత్మ కనిపిస్తుందా? ఇవి అంతే. శక్తి కేంద్రాలు శక్తిని ఇస్తాయి కానీ కనిపించవు. అంచేత అక్కడ ఈ మణి మణిద్వీపం మణిద్వీపానికి చేరే ముందు అక్కడ బ్రహ్మగ్రంథి ఉంటుంది. ఆ బ్రహ్మగ్రంథిని భేదించుకుని ఆట అదొక ఆటంక, కుండలిని శక్తి ముందుకు వెళ్ళడానికి ఆటంకం కలుగజేస్తుంది ఆ గ్రంథి ముడి. దాన్ని భేదించుకుని మణిపూర చక్రంలోకి వస్తుంది. అది ఇక్కడ చెప్పారు, మణిపూరాంతరుదిత, మణిపూర అంతః ఉదిత, మణిపూర అంతః ఉదిత. మణిపూర చక్రంలో అంతః ఆ లోపల అంతర్భాగంలో ఉదిత ఆవిర్భవిస్తుంది కుండలిని శక్తి, అమ్మవారి స్వరూపం. ఆ తర్వాత దాన్ని దాటి అనాహత చక్రానికి రావాలంటే విష్ణు గ్రంథి విభేదిని, అనాహత చక్రం కూడా దాటుతుంది. అనాహత చక్రం కూడా దాటిన తర్వాత విష్ణు గ్రంథి ఉంటుంది. ఆ విష్ణు గ్రంథిని భేదించుకుంటుంది, విష్ణు గ్రంథి విభేదిని.
ఈ గ్రంథుల యొక్క విశేషం మనం తర్వాత వస్తుంది నామాల్లో, అప్పుడు మళ్ళీ చెప్పుకుందాం. ఇంకా ముప్పై తొమ్మిదో శ్లోకంలో పూర్వార్థం ఏమిటి? ఆజ్ఞాచక్రాంతరాళస్థ. ఆ తర్వాత ఆజ్ఞాచక్రానికి వస్తుంది. అంటే ఇప్పుడు కుండలిని శక్తి ఎక్కడి నుంచి బయలుదేరింది? మూలాధార చక్రంలో బయలుదేరింది. తర్వాత స్వాధిష్టానం చేరుకుంది. స్వాధిష్టానం చేరుకున్న తర్వాత బ్రహ్మగ్రంథిని భేదించింది. మణిపుర చక్రానికి వచ్చింది. మణిపుర చక్రం నుంచి అనాహత చక్రానికి వచ్చింది. అనాహత చక్రం దాటిన తర్వాత విష్ణు గ్రంథిని భేదించింది. తర్వాత విశుద్ధి చక్రం దాటింది, ఆజ్ఞాచక్రానికి వచ్చింది. ఆజ్ఞాచక్రాంతరాళస్థ. ఇక్కడ ఈ దాటిన తర్వాత రుద్రగ్రంథి విభేదిని, రుద్రగ్రంథి ఉంది. అంటే త్రిమూర్తులు కూడా వీళ్ళు ఈ కుండలిని శక్తికి ప్రేరణ కలగజేస్తూ మధ్యలో గ్రంథి రూపంలో ఉంటారు. అది దాటిన తర్వాత ప్రయాణం సుగమం అవుతుంది. యోగాభ్యాసం చేసేవాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. విష్ణు గ్రంథి భేదిని ఆజ్ఞాచక్ర అంత ఇక్కడ ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత ఆజ్ఞాచక్రం ఒక అంతరాళం, ఒక ఆకాశ శూన్యతత్వం ఉంటుంది అక్కడ, శక్తి రూపం. విశుద్ధి అంతరాళం, ఆకాశతత్వం. ఆజ్ఞాచక్రం దా అంతరాళం అంటే మా అంతర్భాగం. ఆజ్ఞాచక్ర చక్ర అంతర్భాగంలో ప్రవేశించిన తర్వాత రుద్రగ్రంథి భేదిని, రుద్రగ్రంథిని కూడా భేదించింది. భేదించిన తర్వాత ఎక్కడికి వెళ్ళేది? కుండలిని శక్తి ఎక్కడికి చేరాలి? అక్కడికి చేరుతుంది. అదే గమ్యస్థానం. సహస్రారాంబుజారూఢ, సహస్రార అంబుజ ఆరూఢ. అంబుజ అంటే పద్మం, అంబు అంటే నీరు, జ అంటే పుట్టింది, అంబు జ నీటిలో పుట్టింది. ఏమిటి పద్మం? ఎటువంటిది అది? సహస్ర అర, అర అంటే దళం, సహస్రార వెయ్యి దళములు, వెయ్యి రేఖలు కలిగిన అద్భుతమైన చక్రం ఉంది ఇక్కడ. అదే సహస్రార చక్రం, అదే అద్భుతమైనటువంటి బ్రహ్మరంధ్ర స్థానము. అక్కడి నుంచే చైతన్యం మన శరీరంలో ప్రవేశిస్తుంది. మాతృగర్భంలో మనం ఉన్నప్పుడు ఆ భగవంతుడు ఈ బ్రహ్మరంధ్రంలోంచే చైతన్యాన్ని, ప్రాణశక్తిని పంపిస్తాడు. అప్పుడు శివ శరీరం ఏమవుతుంది? శివం మంగళప్రదం అవుతుంది, కదలిక వస్తుంది, చైతన్యం వస్తుంది, చేతన వస్తుంది. అదే సహస్రార చక్రం. సహస్ర అర అంబుజ ఆరూఢ, అక్కడ ఆవిడ అధిష్ఠిస్తుంది అమ్మవారు. అదే మణిద్వీపం. మణిద్వీప మణిద్వీపం అక్కడే ఉంటుంది. మణిద్వీపంలో అమ్మవారు అక్కడ ఉంటారు. సహస్రార అంబుజ ఆరూఢ. అంబుజ అంటే పద్మం, సహస్రార సహస్ర అంటే వెయ్యి రేఖలు, వెయ్యి రేఖలు కలిగిన పద్మమే సహస్రార చక్రం. ఆ సహస్రార చక్రంలో ఆరూఢ అక్కడ నిలుస్తారు, అక్కడ ఉంటారు అమ్మవారు. అక్కడి నుంచి అమ్మవారు ఏం చేస్తారు? సుధాసారాభివర్షిణి, అమృత బిందువులను కురిపిస్తూ ఉంటారు మనపై. అమృత బిందువులను కురిపిస్తూ ఉంటారు మనపై అనుగ్రహంతో. ఆ మన అద్భుతమైనటువంటి యోగాభ్యాసంతో కుండలిని శక్తి నుంచి శక్తిని మూలాధార మూలాధారం నుంచి స్వాధిష్టానానికి, ఆ తర్వాత బ్రహ్మగ్రంథిని భేదించుకుని మణిపూరానికి, మణిపూరం నుంచి ఆ అనాహతానికి వచ్చి విష్ణుగ్రంథిని భేదించుకుని ఆజ్ఞాచక్రానికి, ఆజ్ఞాచక్రం తర్వాత రుద్రగ్రంథిని భేదించుకుని సహస్రారానికి వచ్చిన తర్వాత సహస్రారంలో నుండి ఆ పరమేశ్వరిని దర్శిస్తాం. నిరాకార స్వరూపిణి, జ్యోతి స్వరూపిణి ఆ అమ్మవారిని దర్శిస్తాం. అప్పుడు అమ్మవారు ఈ కుండలిని శక్తి ద్వారా మనకు అమృతాన్ని వర్షింపజేస్తారు. సుధాసారాభివర్షిణి. సుధాసార అమృతం యొక్క సారాంశం అదే చైతన్యం, ఆత్మజ్ఞానం. అలాంటి అద్భుతమైనటువంటి సుధాసార అభివర్షిణి ఆ అమృత ధారలను కురిపిస్తుంటారు అక్కడికి. దాంతో మన జన్మ ధన్యం అవుతుంది, అమ్మవారి అనుగ్రహం పొందుతాము. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథీభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథీభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథీభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. దీంతో మనకు ముప్పై తొమ్మిది శ్లోకాలు పూర్తయ్యాయి. అనంతర కార్యక్రమంలో నలభై శ్లోకం అధ్యయనం చేద్దాం. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.